Welcome to మన Ratnam competitive channel. Friends, ప్రకాశం జిల్లా, చిత్తూరు, కర్నూలు. సో ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కొంత డేటా, ఎందుకంటే ఫైనల్ Key వచ్చింది కదా. సో ఈ ఫైనల్ Key తర్వాత నేను మీకు ముందుగానే ఆల్రెడీ చాలా స్పష్టంగా కూడా అన్ని విషయాలను చెప్పాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఫైనల్ Key వచ్చిన తర్వాత కొంత మార్పులు కనపడతాయి ఖచ్చితంగా. ఆ ఫైనల్ కీలోను కొంతమంది ఇప్పటికే కింద మీరు చూడండి సార్, ఫైనల్ కీలో అసలు కరెక్ట్ అవ్వాల్సినటువంటి క్వశ్చన్లు రాంగ్ ఉన్నాయి ఏంటి అని అడుగుతున్నారు. అంటే అసలు వాస్తవంగా ప్రైమరీ కీలో కరెక్టే, కానీ ఫైనల్ కీలో ఈ క్వశ్చన్కి ఆన్సర్లు వచ్చినాయి. అలాగే మేము పెట్టినటువంటి అభ్యంతరాలు, మేము 14 అభ్యంతరాలు, కర్నూలు జిల్లా అనుకుంటా, నాకు మార్నింగ్ కాల్ చేశారు. మేము 14 అభ్యంతరాలు ఉంటే పెడితే వాటిలో మాకు డ్యామ్ షూర్గా టెక్స్ట్ పుస్తకంలో ఉన్నవే, టెక్స్ట్ పుస్తకంలో ఉండి కరెక్ట్ అయినాయి 8 కరెక్ట్, 8 కరెక్ట్, 4 మార్కులు గెలవాలి. కానీ అసలు 14 మేము రేస్ చేసి పెడితే ఒక్కట కూడా కలవలేదు. అసలు కనీసం వాటిని మరి టచ్ చేసిన దాఖలాలు కూడా కనపడలేదు. ఏంటి సారి పరిస్థితి అని కొంతమంది అయితే వాపోతున్నారు. సో ఏది ఏమైనా మరి పాఠశాల విద్యాశాఖ చెప్పడం ఏంటి, ఫైనల్కి అయితే మేము ఇచ్చేసాము అల్టిమేట్గా, ఇంకా మిగిలినటువంటి వాళ్ళు ఎవరైనా అభ్యంతరాలు కనుక రేస్ చేసినా మేము ఆ అభ్యంతరాలను మేము స్వీకరించము అని చెప్తున్నారు. ఎందుకంటే మళ్ళీ అభ్యంతరాలు స్వీకరించిన ఈ సంవత్సరం పొడవునా మీరు అభ్యంతరాలు పెడుతూనే ఉంటారు అని ఇక్కడ అధికార యంత్రాంగం యొక్క ఉద్దేశం, తప్పేమి కాదు. సో మీకు ముందు వీడియోలో మీరు ఆల్రెడీ ముందు చూడండి, ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే మొదటి కీకి ఫైనల్ కీకి వచ్చిన తర్వాత మార్పులు ఉంటాయి అని చెప్పాం. సో కొంతమంది నెగిటివ్గా మాట్లాడుకోవటాలు, బ్యాడ్ కామెంట్లు పెట్టుకోవటాలు ఇవన్నీ జరిగినాయి. మీ మంచి కోసమే చెప్పాం, ఓకేనా? అది అలాగే చదువుతున్న అభ్యర్థులు దయచేసి ఇక ఫర్దర్గా మీ యొక్క ప్రిపరేషన్ ఎక్కడ ఆఫ్ చేయకుండా చదవండి. ఎందుకంటే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, ఇక త్వరలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, అలాగే స్పెషల్ DSC, ఒక ప్రత్యేకమైన DSC, గిరిజన DSC అని ఇలా కొన్ని కొన్ని అయితే కనుక రాబోతున్నాయి. ఇక హాస్టల్ వెల్ఫేర్ ఇది. ఇప్పుడు మనం ఎవరైతే చక్కగా చదువుతానికి సిద్ధంగా ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ సర్కారు కొలువు సాధించాలి అన్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ కొరకు అండి మనం చక్కగా ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాం. ఈరోజు జనరల్ స్టడీస్ అనేది వాళ్ళకి ప్రాక్టీస్ కూడా చక్కగా పెట్టడం జరిగింది. ఓకేనా? సో ఆలోచన చేసుకోండి. ఆల్రెడీ టెట్ DSC ఒక బ్యాచ్ ఉంది, టెట్ DSC batch. So నేను మీకు ఈ విషయాలు ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఫోన్ చేసి మమ్మల్ని గ్రూపులు యాడ్ చేయండి సార్, గ్రూపులు యాడ్ చేయండి సార్. సాధారణంగా గ్రూపులు యాడ్ చేయాలి అంటే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఆ డీటెయిల్స్ పెడితే మీరు జాయిన్ అవ్వాలి, అదేనా? అంతేగాని ఏదో ఊరికి నాకు కాల్ చేసేస్తే కుదరదు. మీరు డబ్బులు సమర్పించుకుని ఉంటే అక్కడే ఇక్కడ సమర్పించుకోండి. 50,000, 30,000, 20,000, 10,000 అక్కడ కట్టుకుని సమర్పించుకోండి అక్కడెక్కడ. తెలుసుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి, గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు అనుకుంటేనే మీరు మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. కష్టపడాలి, హార్డ్ వర్క్ చేసుకోవాలి. ఓకే, వెల్, ఇప్పుడు ఇక్కడ మీలో ఎవరైతే ఇంతకుముందు నేను శ్రీకాకుళం అండి, విజయనగరం అని చెప్పాను. శ్రీకాకుళం, విజయనగరం నాకు కాల్ చేసినటువంటి వాళ్ళు ఎక్కువగా టాప్ స్కోర్ చెప్పారు. టాప్ స్కోరు వీళ్ళందరూ నాన్ లోకల్ క్యాండిడేట్లు. మళ్ళీ మీరు వినకుండా మీరు నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను అందుకనే మీకు అన్ని విషయాలు ముందుగానే లైవ్లో చెప్పేస్తున్నాను అన్నమాట ప్రతి విషయాన్ని. అర్థమైందా? సో శ్రీకాకుళం ఒకటండి, శ్రీకాకుళము, విజయనగరం వాళ్ళు. ఓకే, శ్రీకాకుళం, విజయనగరం, కడప, నెల్లూరు, అనంతపురము, ప్రకాశం ఈ జిల్లాల్లో ఉన్న అభ్యర్థులు నాన్ లోకల్. అంటే మాకు ఉద్యోగం ఎక్కడొచ్చినా పర్వాలేదు, ఉద్యోగం మాకు ఎక్కడొచ్చినా పర్వాలే. సో మేము ఎందుకంటే కష్టపడి చదివినటువంటి వాళ్ళు, మంచి మార్కులు మాకు వస్తాయి. పలానా జిల్లాలో నాన్ లోకల్ కేటగిరీలో పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అప్లై చేశారు. ఇలా ఈ కర్నూలు ఒకటి, చిత్తూరు ఎక్కువగా అప్లై చేశారు. ఇది ఎస్జిటీలకి. ఆ తర్వాత కొన్ని జిల్లాలకి స్కూల్ అసిస్టెంట్లు చేశారు, అవి చెప్తా. సో చేసినటువంటి వీళ్ళు ఇప్పుడు ఇక్కడ అండి కర్నూలు జిల్లాలో దాదాపుగా 88, 87లు ఉన్నారు. విజయనగరం వాళ్ళే 85, 87, 89లు ఉన్నారు. వాళ్ళందరూ నాన్ లోకల్. ఎక్కడ కర్నూలులో రాసినటువంటి వాళ్ళు. విజయనగరం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, అలాగే ప్రకాశం జిల్లా వాళ్ళు కూడా చక్కగా రాశారు ఇక్కడ. ఎందుకంటే ప్రకాశం జిల్లా తక్కువ, నెల్లూరులో తక్కువ, అనంతపురంలో తక్కువ కదా అని చిత్తూరు జిల్లా అని, అలాగే కర్నూలు జిల్లా అని వీళ్ళు రాశారు. మంచి టాప్ స్కోర్ ఉన్నాయి. ఇప్పుడు నాన్ లోకల్ కేటగిరీలో ఎవరైతే రాశారో నాన్ లోకల్ కేటగిరీలో మీకు must and should be 83, 84 above ఉంటే మీకు అక్కడ అవకాశం అనేది ఉంటుందండి. అది పోస్టులు కేటాయించిన దాన్ని బట్టి ఉంటాయి. ఓకే, నాన్ లోకల్ కేటగిరీ వాళ్ళు ఇది. సో మీరు ఏ జిల్లా వాళ్ళైనా నాన్ లోకల్గా రాసుకుంటే ఈ జిల్లాల్లో సో 84, 85 అబవ్ ఉండాలి. అక్కడ కర్నూలు జిల్లాలో అయితే 85 అబవ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి, షూర్. మీరు నమ్మిన నమ్మకపోయినా రేపు పొద్దున్న చూడండి. ఇక ఈ ప్రకాశం జిల్లా ఒకటి, కర్నూలు ఒకటి, చిత్తూరులోనండి 80లు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆటోమేటిక్గా ఇంచుమించుగా 4 మార్కుల వరకు కూడా కీలోనూ అభ్యంతరాల్లో రేస్ చేస్తే స్కోర్లు యాడ్ అయినాయి వీళ్ళకి. నిజంగా వీళ్ళు ఇప్పుడు ఇక్కడ చూడండి, మొదటిగా ప్రకాశం జిల్లా ఉంది. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పోస్టులను బట్టి మీకు అక్కడ ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ, ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ మినిమం 80 మార్కులు అబవ్ ఉంటే ఎస్జిటి వాళ్ళకి అవకాశం ఉంటుంది. 80 మార్కులు లోకల్గా నేను చెప్పింది. నాన్ లోకల్గా అయితే కనుక యాజ్ it ఈజ్గా అంతే, అదే చెప్పాను, ఎక్కువ ఆశ్చర్యం లేదు. సో రెండు, అక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థులు 78 ఆ రేంజ్ ఉంటుందండి. 78, 79 ప్లస్ ఉంటుంది కానీ తగ్గదు. సో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మరొక ప్రధానమైనటువంటిదండి, మిత్రులారా జాగ్రత్తగా వినండి. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఇంకా ఎస్సీ ఎస్టీ ఉన్నారనుకోండి, ఎస్సీ ఎస్టీ 74, 75 ఈజీగా ఉన్నది అక్కడ ఎస్జిటి నేను చెప్పా. ఇక బయాలజీ అంటారా 75 అబవ్, 75 అబవ్ ఉన్నటువంటి బీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ 75 అబవ్ ఉంటే బయాలజీ, ఫిజిక్స్ అంతేనండి. ఇక సోషల్కి వచ్చేటప్పటికి 80 స్కోర్ మినిమం అక్కడ వస్తుంది. పోస్టులు తక్కువ, అభ్యర్థులు ఉన్నారు. సో అంటే ఓవరాల్గా ప్రకాశం జిల్లాలో ఎస్జిటి కానీ సోషల్ కానీ ఇంగ్లీష్ కానీ హిందీ 70 ఉంటే చాలు. 70 అంత స్కోరే ఉండదు, 70 ఈజీ. ఇక తెలుగు కూడా 80+ కొందరు ఉన్నారండి, భారీగా కాదు కొంతమంది ఉన్నారు అక్కడ.
సో ఇప్పుడు ఆ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో యావరేజ్గాను మీకు మంచి స్కోర్లు అయితే కనుక, సార్ అది SC grade 3, SC grade 3 నాకు ఏమైనా అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. ఎస్సీ గ్రేడ్ ఎన్ని వచ్చినాయి? 68, 70 ఉన్నాయి సార్. సో హ్యాపీ, దాంట్లో డౌట్ లేదు, చక్కగా కొద్దిగా ధైర్యంగా అయితే కనుక ఉండొచ్చు. సో అలాగే పిహెచ్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో మీరు దాదాపుగా 65, 66 ఆ రేంజ్లో ఉంటే సో మీరు అవకాశం పెట్టుకోవచ్చు. ఇక కర్నూలు జిల్లాకు వచ్చేటప్పటికి కర్నూలు జిల్లాలోనండి 80 నుంచి గుర్తుపెట్టుకోండి, నేను మీకు ఉన్న స్కోర్లు కూడా చెప్పేస్తున్నా, ఓకేనా? ఉన్న స్కోర్లు కూడా చెప్తున్నా. 85 నుంచి 85 అబవ్ ఉన్నవాళ్ళు అరౌండ్ మీకు 230 నుంచి 250 మెంబర్స్ ఉన్నారట. అది లోకలు నాన్ లోకలు, అదేందా? 85 అబవ్ ఉన్నవాళ్ళు. సో 80 నుంచి 85, 80 నుంచి 85 మధ్యలో ఉన్నవాళ్ళు నియర్లీ 600 ప్లస్ ఉంటారు అక్కడ. 600 మీరు చూసుకోండి, అర్థమైందా? అవి ఎందుకంటే నిన్న మార్కులు వచ్చేటప్పటికి ఆటోమేటిక్గా తారుమారు అయిపోయాను. ఇక 70 నుండి 80 మధ్యలో, 70 నుండి 80 మధ్యలో దాదాపుగానండి 1780, 1750 ఆ రేంజ్లో ఉన్నారు వీళ్ళు. 70 నుంచి 80 మధ్యలో ఉన్నవాళ్ళు. ఓకే, 70 నుంచి ఇక్కడ అన్ని రకాల కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఇందులో ఎవరికి వస్తుందా ఎవరికి రాదా అన్నది వీళ్ళు డిసైడ్ అయిపోవాలి. ఎందుకంటే 70 నుంచి 80 మధ్యలో ఉన్నవాళ్ళు, ఇంకా 70 కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంచుమించుగా అవకాశాలు తక్కువే. 70 కంటే తక్కువ ఉంటే కనుక అవకాశాలు తక్కువ, 70 పైనే ఉండాలి. అది సార్ అయితే నాకు 68 ఉన్నాయి సార్, నాకు 67 ఉన్నాయి సార్ అంటే ఇంచుమించుగా పోస్ట్ను బట్టి నీ రిజర్వేషన్ బట్టి అవకాశాన్ని పెట్టుకోవాలనుకుంటే పెట్టుకో, తప్పేం కాదు, అంతే, అంతవరకే. సో ఇక్కడ కర్నూలులో హిందీ వాళ్ళు ఎవరైనా ఉంటే, హిందీ కర్నూలులో 65 ఆ రేంజ్లో ఉన్నారనుకోండి, 65, సో సార్ 65 సార్ నాది బీసీ సార్ అంటే కొంచెం ఇంచుమించుగా నీకు అవకాశం పెట్టుకోవచ్చు. దాదాపుగా 70లు ఉన్నారండి అక్కడ, చాలామంది 70లు ఉన్నారు, ఓకేనా? సో ఇవి ఇది కర్నూలులో ఉన్నటువంటి సోషల్ వాళ్ళు అయితే 80లే చాలామంది ఉన్నారు. 80, 76లు, 75లు నాన్ లోకల్ ఉన్నారు, లోకల్ వాళ్ళు ఉన్నారు.
సో మీలో బయాలజీ వాళ్ళు కనుక ఉంటే, ఇక్కడ కర్నూలులో బయాలజీ వాళ్ళు కనుక ఉంటే, సో బయాలజీ కలిగినటువంటి అభ్యర్థులు 73, 74 ఆ రేంజ్లో కనుక ఉంటే కనుక అది బీసీ కావచ్చు, గుర్తుపెట్టుకోండి, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, మీకు అవకాశం ఉంది. 73, 74 ఆ రేంజ్లో ఉన్నవాళ్ళు. ఎస్సీ ఎస్టీ కనుక ఉంటే 70 బిలో ఉన్నా ఖచ్చితంగా అయితే కనుక మీకు అవకాశాలు ఉన్నాయి. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పే చూసుకోండి అవి. సో అంటే ఇక్కడ మీకు 1-2 మార్కులు వేరియేషన్స్ ఉంటాయి, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఇక ఇవి కాకుండా మీకు ఉన్నటువంటిది మ్యాథమెటిక్స్ ఉందనుకోండి. మ్యాథమెటిక్స్ నాకు తెలిసి ఓసీ అయితే 80+ ఉండాలి. బీసీ వాళ్ళైతే 76, 78 ఆ రేంజ్లో ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. 76 నుంచి 78 ఆ రేంజ్లో ఉండాలి. ఇక ఇంగ్లీష్ వాళ్ళు అనుకోండి, అక్కడ నువ్వు బీసీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, 70 గుర్తుపెట్టుకోండి, 72, 73 ఆ రేంజ్లో ఉంటే ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళు నువ్వు రేసులోకి వెళ్తావు, 73, 74 ఆ రేంజ్లో. ఓకేనా? సో ఇంకా తక్కువ ఉంటే, ఇంకా తక్కువ ఉన్నాయనుకోండి, ఒకవేళ పిహెచ్ క్యాండిడేట్లు కానీ అలాగే ఎస్టీ క్యాండిడేట్లు కానీ ఉంటే 1, 2, 3 మార్కులు అటు ఇటులో ఉండొచ్చు అంతవరకు. ఓకేనండి. ఇక తర్వాతగా మనం చూస్తే చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా కూడా యాజ్ it ఈస్గా మీకు ఎలా ఉందంటే నాన్ లోకల్ వాళ్ళు చాలా అద్భుతంగా రాశారు చిత్తూరులో. ఓకే, చిత్తూరు వాళ్ళు కూడా చాలా చక్కగా రాశారు. చిత్తూరు లోకల్గా ఎస్జిటి అభ్యర్థులు, చిత్తూరు లోకల్గా ఉన్న ఎస్జిటి అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ కానీ ఓసీ అభ్యర్థులు కనుక ఉంటే, సో ఈడబ్ల్యూఎస్ ఓసీ అభ్యర్థులు కానీ రాసిన వాళ్ళు బీసీ ఫిమేల్ క్యాండిడేట్లు టాప్ స్కోర్లు ఉన్నారు అక్కడ. అర్థమైందా? బీసీ ఫిమేల్ క్యాండిడేట్లు కర్నూలులో కూడా యాజ్ it ఈస్గా అలాగే ఉంది. సో ఇప్పుడు ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఓసీ గుర్తుపెట్టుకోండి, ఓసీ ఈడబ్ల్యూఎస్ బీసీ కనుక మీరు ఉంటే దాదాపుగా 78, 78, 80 ఉన్నారనుకోండి, మంచి హోప్స్. ఎందుకంటే 86, 84, 89లు ఉన్నారు అక్కడ, ఆ రేంజ్ కూడా ఉంది. సో ఓసీ ఈడబ్ల్యూఎస్ అయితే 80 ఆ దగ్గర దగ్గరగా ఉన్న మీరు హోప్స్ పెట్టుకోవచ్చు. బీసీకి వచ్చేటప్పటికి బీసీ ఏ బీసీడిఈ ఇక్కడ ఈ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళు 75 క్రాస్, 75 క్రాసే, ఇది గుర్తుపెట్టుకోండి. 75 క్రాస్ కనుక ఉంటే మీరు సో హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు, దాంట్లో తిరగలేదు.
లేదు. ఇక ఎస్సీ ఎస్టీకి వచ్చేప్పటికి 70 నుంచి 75, 70 నుంచి 75లో ఉన్నారనుకోండి, 100% హోప్స్ ఉంటాయి మీకు 70 నుంచి 75. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్లు పిహెచ్ క్యాండిడేట్లు కనుక ఉంటే సో 68, 67, 68 ఆ రేంజ్లో ఇక్కడ. సో ఇది ఎస్డిటికి సంబంధించింది. అలాగే మనకి మ్యాథ్స్ అనుకోండి, ఇక్కడ 78, 8 వాళ్ళే కాల్ చేస్తారు, 80 సార్ నాకు మంచి స్కోర్ వచ్చింది సార్, చాలా సంతోషం. టాప్ స్కోర్లు వేరు. అలాగే 78 ఓసీ ఈడబ్ల్యూఎస్ 78 ఆ రేంజ్ ఉందనుకోండి, మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ ఒకటి, నెక్స్ట్ అలాగే సోషల్ ఒకటే, మ్యాథ్స్ సోషల్ ఒకటే, ఈ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు దాంట్లో. ఇది ఫైనల్ Key రెండు, నేను నార్మలైజేషన్ గురించి చెప్పట్లేదు, అదేందా. సో నిన్న వచ్చినటువంటి వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పిన వాళ్ళు కాబట్టి 70 నుంచి 75లో ఎవరున్నా 70 నుంచి 75లో మీరు హోప్స్ అయితే మీరు పెట్టుకోవచ్చు అండి ఖచ్చితంగా, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. సో అది మిత్రులారా, ఇంకా ఫర్దర్గా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సార్ నేను ఇంకా సీరియస్గా నేను చదవాలి, నాకు ఒక మార్కు అర మార్కు ఒక మార్కు దగ్గర దగ్గరికి లాగా ప్రజెంట్ ఆగిపోయినటువంటి వాళ్ళు నేను ఉన్నాను అన్నటువంటి వాళ్ళైతే నేను మీకు చెబుతున్నాను కదా, ఇది మంచి అవకాశం మిత్రులారా. మన యొక్క ఛానల్లో మన బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్ అండి, నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడ ఇంతలా క్వాలిటీ ఇచ్చి చెప్పేది లేదు, అదేందా. సో నేను గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు, నేను గవర్నమెంట్ కొలువులో కూర్చుని పెట్టేంత వరకు కూడా నేను నిన్ను చక్కగా నడిపించడానికి అనేకమైనటువంటి మార్గాలను కూడా ఏర్పాటు చేశాను. కాబట్టి అది నీ ఇష్టం, నీ చిత్తం. సార్ నేను ఖచ్చితంగా జాయిన్ అవుతాను సార్, నాకు ఏమైనా సరే ఆ సర్కారు కొలువులోనికి వెళ్ళాలి అన్నటువంటి మీరు నిర్ణయించుకున్నటువంటి వాళ్ళైతే కనుక ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు వెంటనే మీరు జాయిన్ అవ్వండి. చాలా మేము ఫీజు ఏమీ కాదండి, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్కి, అదే జిఎస్టీ దీనికి, అంతేగాని నేను ఇక్కడ 4000 కట్టండి, 3500 కట్టండి, 3000 కట్టండి అని నేను చెప్పట్లేదు. ఎంత మంచి అవకాశం ఉన్నప్పుడు జాబ్ వచ్చేంత వరకు కూడా ఆ అభ్యర్థికి ఇంతలా, పైగా ప్రాక్టీస్ మెటీరియల్ ఇస్తున్నాం, నీకు టెక్స్ట్ పుస్తకాలు ఇస్తున్నాం, అకాడమీ బుక్స్ ఇస్తున్నాం, అన్ని సదుపాయాలు. ఇన్ని సదుపాయాలు ఇచ్చేటువంటి వాళ్ళు నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడన్నా నువ్వు జాయిన్ అయిపోవచ్చు, డౌట్ లేదు. అది కూడా జాబ్ వచ్చేంత వరకు కూడా నిన్ను ప్రగతి పదంలో నడిపించేంత వరకు ఇంత మంచి అవకాశం ఇది నీకు వచ్చింది అంటే ఆలోచన చేసుకోండి. ఓకేనండి.